Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం విజయవాడలో నూతనంగా ప్రారంభించబడిన తార్నాకా కేఫ్ అన్న హోటల్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడ బ్రహ్మాండమైన టిఫిన్ మనకి లభిస్తుంది. వంట వాళ్ళంతా కూడాను బెంగళూరు నుండి వీళ్ళు తీసుకొని రావడం జరిగిందనమాట. బెంగళూరుకు సంబంధించిన కాన్సెప్ట్ టిఫిన్తో వీళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇక్కడ అనేక రకాల టిఫిన్స్ మనకి లభిస్తాయి. ఇడ్లీ, దోశ, పూరి అన్నీ కూడా మనకి లభిస్తుంటాయి అన్నమాట. దీంతో పాటు కొన్ని రైస్ ఐటమ్స్ కూడా లభిస్తాయి. హోటల్ వచ్చేసరికి ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదిన్నర దాకా అయితే ఓపెన్ అయితే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ అంతా కూడాను ఓపెన్ కిచెన్ అనమాట. బెంగళూరుకి సంబంధించిన కాన్సెప్ట్తో వీళ్ళు ముందుకు రావటం జరిగింది. బెంగళూరులో లభించే అనేక ఐటమ్స్ మనకి ఇక్కడ లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అందులో కట్టె పొంగలి, బెంగళూరులో ఫేమస్ అయిన కట్టె పొంగలి వీళ్ళు ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈరోజు మనం కాంబోని ఆస్వాదించబోతున్నాం. కాంబోలో ఏమేమి వస్తాయి, కాంబో ఖరీదు ఎంత, పూర్తి వివరాలు మనం ఈరోజు ఇక్కడ చూడబోతున్నాం. చూడండి, ప్రాంగణం అంతా మొత్తం చక్కగా శుభ్రంగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి అనేక రకాల టిఫిన్ ఐటమ్స్ అంటే దోశలు, దోశల్లో రకాలైన కారం దోశ, గుంటూరు కారం దోశ, బటర్ దోశ, అలా అనేక రకాల దోశలు, ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, వడ, సాంబార్ వడ, అలా అసలు చాలా రకాల దోశలు, చాలా రకాల ఇడ్లీలు అన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తాయన్నమాట. ప్రస్తుతానికి మనం ఇక్కడ మనం కాంబోని రుచి చూడబోతున్నాం. చూడండి, ఐటమ్స్ అయితే బోర్డు చూడండి, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఫుడ్ ఐటమ్స్ అన్నీ దాదాపుగా చాలా ఉన్నాయి. అసలు మనం లెక్క పెట్టలేమన్నమాట, అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. పొద్దున్న టిఫిన్తో పాటు మధ్యాహ్నం అల్పాహారాలు, కొన్ని రకాల స్నాక్ ఐటమ్స్, కొన్ని స్టార్టర్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి లభిస్తాయన్నమాట. చూడండి, చక్కగా ప్రాంగణాన్ని వీళ్ళు అంబియన్స్ని చక్కగా వీళ్ళు నీట్గా క్లీన్గా ఒరిజినల్ ఫ్లవర్స్తో ఇలా పెట్టి మెయింటైన్ చేస్తున్నారు. చాలా శుభ్రంగా ఉంది.
చూడండి, చాలా చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఈ ఓపెన్ లైవ్ కిచెన్ని వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. చక్కగా వాళ్ళు ఏం ప్రిపేర్ చేసినా మన కళ్ళ ముందే అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో చూడండి, కావాలంటే మనం ఇక్కడ నించొని టిఫిన్ని ఆస్వాదించవచ్చు. లేకపోతే కనుక మనకి పక్కనే కూర్చొని చూడండి, ఇక్కడ కూర్చొనే స్థలాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మంచినీళ్ళు కూడా ఇక్కడ రెండు రకాలుగా ఏర్పాటు చేశారు. ఒకటి చల్లనీళ్ళు, ఒకటి మామూలు నీళ్ళు అనమాట మూల మీద. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మనం ఏది తిన్నా సరే మనం తినే ఆహారం మరియు మనం ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంటే ఇంకా తినాలి అనిపించిద్ది. అలా ఏంటంటే ఇక్కడ పరిసరాలని చాలా శుభ్రంగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది, నాకు చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఏదన్నా ప్లేట్ ఎవరైనా తిని అలా వదిలేసినా వెంటనే అంటే వెంటనే మొత్తం ఆ టేబుల్ని క్లీన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల మనం గమనిస్తాం, ఎవరైనా తిని వెళ్ళిన తర్వాత చాలాసేపు అట్లాగే ఉండిపోతాయి ఆ ప్లేట్లు గీట్లు. కానీ ఇక్కడ మాత్రం చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. మనకు కావాలంటే మంచినీళ్ళ బాటిల్ కూడా లభిస్తుంది, అదైనా మనం తీసుకోవచ్చు. లేకపోతే శుభ్రమైన మంచినీళ్ళు, మినరల్ వాటర్ కూడా ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఉచితంగా. ఏదన్నా మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం కాంబోని ఆర్డర్ చేసాం. మన కాంబో అయితే చూడండి రావటం జరిగింది. ప్లేట్లు చూడండి, చక్కగా శుభ్రంగా కడిగిన ప్లేట్లు నిగనిగలాడిపోతున్నాయి. కాంబోలో వచ్చేసరికి ఒక గారె, ఒక గుంటూరు కారం దోశ, కట్టె పొంగలి, చట్నీలు, సాంబారు. ఇది వచ్చేసరికి కేసరి అన్నమాట, పైనాపిల్ కేసరి దోశ, నెయ్యి దోశ. ఇందులో వీళ్ళు వాడే నెయ్యి కర్ణాటక నుండి తీసుకొని వస్తారంట. నెయ్యి వచ్చేసరికి నంది ఆవు నెయ్యి అన్నమాట. చూడండి, ఇక్కడ చూస్తుంటేనే ఐటమ్స్ కడుపు నిండిపోతుంది. ఒక గారె, ఒక ఇడ్లీ, కారం ఇడ్లీ, స్పెషల్గా నెయ్యి మొత్తం చాలా దట్టించి వేసిన ఇడ్లీ అన్నమాట. అల్లం చట్నీ, అలా మనకి ఈ ఐటమ్స్ అన్నీ కాంబోలో రావటం జరుగుతుందన్నమాట. సో మనం ఒక్కొక్క ఐటెం తీసుకొని ఆస్వాదించే బదులు కాంబో తీసుకున్నాం అనుకోండి, అన్నీ తినొచ్చు అనమాట. ఇక్కడ ప్రత్యేకించి పూరీలు కూడా చాలా బాగున్నాయి. ఒక పూరి నేను తిన్నాను. పూరి అయితే వీళ్ళు మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నారు. రెడీమేడ్ కాదు, ఇక్కడ పిండి కలిపి ఇక్కడే మనకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. సో ఇప్పుడు ఒకసారి మనం దోశని తిందామా? సో కొంచెం క్రిస్పీగా కాల్చమని చెప్పాను. చక్కగా మనం ఎట్లా చెప్తే అట్లా వాళ్ళు ప్రిపేర్ చేసి ఇవ్వటం జరుగుతుందన్నమాట. మనం కావాలంటే కొంచెం ఖాళీగా ఉంటే కస్టమైజ్ కూడా చేయొచ్చు ఐటమ్స్ని.
సో చూడండి, గారె అయితే పైన క్రిస్పీగా లోన మెత్తగా చాలా బాగుంది. సో సాంబార్లో డిప్ చేసి తిని చూద్దాం. సాంబార్ చాలా కమ్మగా ఉంది. రీసెంట్గా నేను బెంగళూరుకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక హోటల్లో నేను ఇట్లా టిఫిన్ చేశాను అనమాట. అక్కడ కూడా ఆ సాంబార్ అంతే రుచికరంగా ఉంది. అక్కడ ఎట్లా ఉందో ఇక్కడ అట్లాగే ఉందన్నమాట. So same to same same taste. ఇక్కడ దొరికే సాంబారు విజయవాడలో ఎక్కడ దొరకదు, అంత రుచికరంగా ఉంది. మనకు వచ్చిన గారెని కొంచెం మనం అలా సాంబార్లో డిప్ చేసి పెట్టాం. ఇది వచ్చేసరికి అల్లం చట్నీ అనమాట. నెయ్యి అయితే అసలు ఫుల్గా దట్టించి ప్రతి ఐటెంలో కూడా వేశారు. కేసరిలో కానీ, కట్టె పొంగల్లో, చివరికి దోశ మీద కూడా నెయ్యి ఫుల్గా వేశారు. గారెలో చట్నీ అసలు అలా నంచుకొని తింటే చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి మనం నెయ్యిలో ముంచి తీసిన ఈ ఇడ్లీని రుచి చూస్తున్నాం. గుంటూరు కారం దోశ అనమాట. కారం దోశ నెయ్యి వేసి కారం వేసి చక్కగా మనకి ఇవ్వటం జరిగింది. చాలా రుచికరంగా ఉంది. ఇడ్లీ అయితే అలా వెళ్ళిపోతుంది, చాలా మెత్తగా చాలా రుచికరంగా ఉంది. మంచి ఫ్లేవర్ వచ్చింది ఇడ్లీకి అయితే. ఇది వచ్చేసరికి కట్టె పొంగల్ అనమాట. చక్కగా వేడి వేడి కట్టె పొంగలి నెయ్యి వేసి మనకి ఇవ్వటం జరిగింది. అలా నోట్లో పెట్టుకుంటే అసలు మంచి టేస్ట్. అక్కడక్కడ పంటి కింద మిరియాలు తగులుతూ జీడిపప్పు వస్తుంటే సూపర్ ఉంది. చాలా బాగుంది కట్టె పొంగలి. ఇప్పుడు ఒకసారి మనం గారెని, సాంబార్ గారెని రుచి చూద్దాం. సాంబార్ చాలా కమ్మగా ఉంది. అసలు మళ్ళీ మళ్ళీ ఈ సాంబారు మరియు ఈ గారె కోసమే రావాలి, అంత బాగున్నాయి సాంబారు గారె. ఇది మామూలు కేసరి కాదు, పైనాపిల్ కేసరి అనమాట. జీడిపప్పు, కిస్మిస్, పైనాపిల్ ముక్కలు మనకి అట్లా పంటి కింద తగులుతూ ఉంటే అసలు సూపర్గా ఉంది ఆ టేస్టు, మామూలుగా లేదు అసలు. చక్కగా నెయ్యి అంతా దట్టించి వేడి వేడి ఈ కేసరిని తీసుకొని రావటం జరిగింది. చాలా చాలా కమ్మగా చాలా రుచికరంగా ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ని సంపూర్ణంగా చేసినట్టు అనిపించింది. ఎందుకంటే రుచికరమైన దోశ, కారం కారంగా ఇడ్లీ, ప్రత్యేకించి గారె, సాంబార్ గారె, ఫైనల్గా ఈ స్వీట్తో మనం ఈ బ్రేక్ఫాస్ట్ని, కాంబో టిఫిన్ని ముగిస్తున్నాం అనమాట. అన్నట్టు కర్ణాటకకు సంబంధించిన టిఫిన్ చేసాం, మరి కాఫీ వదులుదామా? కాఫీ కూడా తాగాను. ఫిల్టర్ కాఫీ బ్రహ్మాండంగా ఉంది. ఫైనల్గా మనకు వచ్చిన బిల్లు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.